బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీడలో మనల్ని కాపాడి వేకుని తట్టిలేపి ఆయన కృపను, ఆయన దీవెనను, ఆశీర్వాదాన్ని మనం అనుభవించి మరలా మరొకసారి ఆయన నామను స్తుతించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కును ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నటువంటి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఆ సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. యాకోబు సాధువై గుడారములో నివసించుచుండెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం సాధువులమై ఉండాలని దేవుడు భక్తుడైనటువంటి యాకోబును మనం జ్ఞాపకం చేస్తున్నాడు. బాల్యంలో నుండే ఈ సాధుగుణం మన హృదయంలోనికి దేవుడు పంపించి ఉంటాడు ప్రియులారా. భక్తుడైనటువంటి యాకోబు బాల్యంలోనే సాధుగుణము కలిగి ఉన్నాడు ప్రియులారా. తల్లి గర్భంలో ఉండగానే నేనే ముందు బయటకు వెళ్ళాలి, ఈ సంగతులన్నీ బాల్యంలో ఏం తెలుసుంటుంది ప్రియులారా. తల్లి గర్భంలోనే మడిమ పట్టుకొనునని కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఒక ఆశ, ఒక ఆరాటం, ఒక ఉత్సాహం మన హృదయంలో ఉంటేనే ఈ కార్యాలు మనం చేయటానికి వీలైద్ది ప్రియులారా. భక్తుడైనటువంటి యాకోబు ఈలాగున తల్లి గర్భంలో ఉండగానే త్వరగా నేను బయటికి వెళ్ళాలి, నేనే పెద్దవాడిని అయిపోవాలి, నేనే దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించాలి అన్న ఆలోచనతో ఆయన ఉన్నట్టు కనబడుతూ ఉన్నది ప్రియులారా. అయితే ఏశావు అరణ్యాలు తిరుగుతూ ఉన్నాడు, బయట తిరగాలని ఆరాటపడుతూ ఉంటే యాకోబు మాత్రం గుడారంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజంగా దేవుని సన్నిధిలో ప్రార్థించే వారందరూ, విశ్వాసులందరూ, క్రైస్తవులైన వారందరూ కూడా ఇంట ఉండడానికే ప్లాన్ చేసుకుంటారు. ఎప్పుడు నేను ఒంటరిగా నాకు టైం దొరుకుతుందా, ఎప్పుడు నేను ఒంటరిగా ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి అన్నటువంటి ఆరాటంతో వీరుంటారు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి యాకోబు సాధువు అయిపోయాడు ప్రియులారా. యాకోబు సాధువు అయి గుడారములో నివసించుచుండెను. జంతువులను మనం సాధువు జంతువుల్ని ఇంట్లో పెంచుతూ ఉంటాం ప్రియులారా. మృగములను హాని చేయు వాటిని మనం ముట్టుకోం ప్రియులారా. ఏదైతే సాధుగుణం కలిగి ఉంటాయో వాటిని మనం పెంచుకోవాలని ఇష్టపడుతూ ఉంటాం. అలాగున్న భక్తుడైనటువంటి యాకోబు సాధువై ఇంట నివసించుచుండెను అని వ్రాయబడినది. అయితే దేవుడు సాధువులను ఏం చేస్తాడంట? కీర్తన గ్రంథం నూట పదహారవ అధ్యాయం ఆరవ వచనంలో యెహోవా సాధువులను కాపాడువాడు అని వ్రాయబడి ఉన్నది.
అలాగే కృంగిన వారిని ఆయన రక్షిస్తూ ఉన్నాడు. కృంగిపోయి ఉంటే, అలసిపోయి ఉంటే, బాధలో ఉంటే, వేదనలో ఉంటే దేవుడు రక్షిస్తూ ఉన్నాడంట. సాధువులందరినీ, అంటే ఎవరికి హాని చేయనటువంటి, ఎవరిని నొప్పించనటువంటి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సంతోషభరితులుగా చేయటానికి, ఆదరించటానికి ఈ సాధువులు పనిచేస్తున్నారు. అందుకే దేవుడు యెహోవా సాధువులను కాపాడువాడు. ఎవరైనా నీకు కీడు చేస్తున్నారు, మాటల చేత ఇబ్బంది పెడుతున్నారు, లేక నీకు సహాయం అందకుండా చేస్తూ ఉన్నారు, లేక నీకు కొట్టడం తిట్టడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు, ఏ విషయంలో అయినా నిన్ను అవమానపరచడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే దేవుని బట్టి నువ్వు సర్దుకుంటున్నావు, సహించుకుంటున్నావు, ఓర్చుకుంటున్నావు, సాధువు అయి ఉంటున్నందుకై దేవుడు ఏం చేస్తానంటున్నాడు? యెహోవా సాధువులను కాపాడువాడు. ఎక్కడున్నా సరే, ఇంట్లో ఉన్న దేవుని కాపుదల నీకుంది, సంఘంలో ఉన్న నీ కాపుదల ఉన్నది, సమాజంలో ఉన్నా కూడా, కాలేజీలో ఉన్నా, బిజినెస్లో ఉన్నా, ఎక్కడున్నా సరే దేవుని యొక్క కాపుదల నీకున్నది. యెహోవా సాధువులను కాపాడుతూనే ఉంటాడు. దుష్టుల వైపు, దుర్మార్గుల వైపు, అన్యాయం చేసేవారి వైపు దేవుడు ఉండట్లేదు ప్రియులారా. సాధువులను దేవుడు కాపాడడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అందుకే కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం మౌనం వహిస్తూ ఉంటాం. మనల్ని ఇబ్బంది పెట్టేవారు, కష్టపెట్టేవారిని చూసి, మనకు మోసం చేస్తున్నటువంటి వారిని చూసి మనం మౌనం వహిస్తూ ఉంటాం. ఎవరిని బట్టి అనంటే అన్ని దేవునికి అప్పగిస్తూ ఉన్నాను అని మౌనం వహిస్తూ ఉంటాం. అందుకే భక్తులు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు దుష్టులు దుర్మార్గుల దగ్గర వారు మౌనం వహించినట్టు వ్రాయబడింది, వారి సాధుగుణాన్ని చూపించినట్టు వ్రాయబడింది. అందుకే భక్తుడైన పౌలు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించునట్లు మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి. సాధువు అని అంటే కింద అర్థం ఏమని రాయబడిందంటే పసిపిల్లలు అని వ్రాయబడి, అంటే సాధువులు గుణం కలిగిన వారు చిన్నపిల్లలు మనకెట్ట హాని చేయలేరో ప్రియులారా, అలాగ సాధుగుణం కలిగిన వారు పక్కనున్న వారికి ఏ హాని చేయలేరు ప్రియులారా. భక్తుడైనటువంటి పౌలు ఈ మాట అంటూ ఉన్నాడు, మేము మీ మధ్య స్తన్యమిచ్చు తల్లి తన బిడ్డను గారవించినట్లుగా మేము మిమ్మల్ని చిన్న పిల్లల వలె మిమ్మల్ని గారవిస్తూ ఉన్నాం, గోము చేస్తూ ఉన్నాం, మిమ్మల్ని భరిస్తూ ఉన్నాం, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాం, మిమ్మల్ని మాటల చేత ఆదరిస్తూ ఉన్నాం. మీ కష్టం వచ్చినప్పుడు యేసుక్రీస్తు నామములో మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ మధ్య మేము సాధువులమై ఉన్నాం. ఏ విషయంలో కూడా మీకు కష్టం కలిగించకుండా ఉంటూ ఉన్నాం అని భక్తుడైన పౌలు అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా సాధువులమై ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. భక్తుడైన పౌలు ఎలాగో వారి మధ్య, కొట్టేవారి మధ్య, తిట్టేవారి మధ్య, హింసించే వారి మధ్య, భోజనం పెట్టని వారి మధ్య, మంచినీళ్ళు కూడా ఇవ్వనటువంటి వారి మధ్య భక్తుడైనటువంటి పౌలు సాధువై ఉన్నట్టుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట మనం ఇంట బయట సంఘంలో సమాజంలో సాధువులమై ఉందుముగాక. నిజముగా భక్తులు ఎట్టి ప్రవర్తనను కనపరిచారు అట్టి ప్రవర్తన మనం కూడా కనపరచుదుంగాక. ప్రార్థించే వారందరూ కూడా సాధువులు అయిపోతూ ఉన్నారు ప్రియులారా. నిజంగా ప్రార్థన బలము, పరిపూర్ణ విశ్వాసం మన జీవితంలో ఉంటే నిశ్చయముగా మనకు తెలియకుండా కానీ ఈ సాధుగుణం మనలోనికి వచ్చేస్తూ ఉన్నది ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట నీ భర్తతో కానీ, నీ భార్యతో కానీ, నీ కుమారునితో కానీ, నీ కుమార్తెతో కానీ, నీ తల్లిదండ్రులతో కానీ, నీ ఫ్రెండ్స్తో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ ఈ సాధుగుణమే నువ్వు కనపరచబోతున్నావు. నీలో ఉన్న కఠినాత్మ, గొడవ చేసే ఆత్మ, గర్వంతో అహంకారంతో కూడినటువంటి ఆత్మ యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. సాధుగుణమును కలిగి సాధుగుణముతో అనేకులను సంపాదించేటువంటి గొప్ప కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకే భక్తులైనటువంటి సాధు సుందర్ సింగ్ గారిని, ఆయన్ని ఆయన పేరు సుందర్ సింగ్ అయితే ఆయనకి ఫ్రంట్లోనే ఏం పేరు వచ్చింది? సాధు సుందర్ సింగ్. అంటే అంత సాధువుగా, అంత మృదువుగా, అంత మెత్తగా, అంత సున్నితంగా ఆయన మనుషులతో మాట్లాడేవాడంట ప్రియులారా. ఆయన గుణాన్ని చూసి జనులందరూ కూడా సాధు సుందర్ సింగ్ అని పెట్టాడు. హాని చేయని వాడు, ఇబ్బంది పెట్టని వాడు, పసిపిల్లల ధోరణి కలిగినటువంటి వారుగా ఈ సాధుగుణం కలిగిన వారు ఉంటున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి సుగుణముతో సర్వాధికారి నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఆయన శ్రేష్టమైనటువంటి సుగుణాలతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. అట్టి ప్రార్థనా బలంతో భక్తులైనటువంటి యాకోబు రాత్రంతా ప్రార్థన చేసి ఏశావులో ఉన్నటువంటి కఠినాత్మ తొలగిపోనట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థించి సాధువు అయిపోయాడు ప్రియులారా. అందుకే ఏశావు చంపచూసినా సరే తమ్ముడైనటువంటి యాకోబును చూసి మెడ మీద పడి ముద్దు పెట్టుకునని వ్రాయబడింది. మన ప్రార్థన కఠిన హృదయాలను కరిగించి వేస్తుంది ప్రియులారా. గర్వంతో అహంకారంతో ఉన్నటువంటి ప్రతి వారిని కూడా పడగొట్టేటువంటిది మన ప్రార్థన. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా సాధువులమై మన ఇంట బయట సంఘంలో సమాజంలో ఉన్నటువంటి దుష్టుల దుర్మార్గుల కఠినమైన హృదయాలన్నీ కూడా కరిగించేటువంటి ప్రార్థనా బలము కలిగి అట్టి సాధువులమై దేవుని కోసం బలమైన సాక్షులముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు. ఈ శుభదినాన మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా భక్తులైనటువంటి యాకోబు ఎలాగూ సాధువై జీవించునో అలాగు తండ్రి మీ కరుణా కటాక్షం చూపి నాయన సాధువులందరినీ మీరు కాపాడినట్లు మీ లేఖనంలో వ్రాయబడి ఉన్నది. భక్తుడైన పౌలు అలాగు తండ్రి మీ చిత్తము చొప్పున మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి, తల్లి తన బిడ్డను గారవించినట్లుగా మేము మీ మధ్య ఉన్నామని తండ్రి భక్తుడైన పౌలు మాట్లాడినట్లు మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా సాధువులై ఉందురుగాక. అటు ప్రార్థనా బలముతో నింపబడుదురుగాక. మీ బిడ్డలు తండ్రి సాధుగుణము చేత మెల్లనైన చలనైన శ్రేష్టమైనటువంటి మీ ప్రభావమును ఎరిగి మీ కొరకు సాక్షులుగా జీవించినట్లు శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ ఈ మాటలు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను నింపమని ప్రార్థిస్తూ అలాగే ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.